ప్రధానమైన ఘట్టమైన మన డాక్టరేట్ సేవారత్న అవార్డు గ్రహీత Raghu Arikapudi గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
ఈరోజు మా యొక్క జీవితంలోనే అత్యంత గుర్తుంచుకున్నటువంటి రోజు. మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి, నాకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకి, మా పూర్వీకులు, పెద్దలు, పితృదేవతలు, వారందరి యొక్క ఆశీర్వచనం, వారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు బీడీఎల్లో దాదాపుగా 3.5 దశాబ్దాల పాటు సేవ చేసుకునే అవకాశం రావటం భాగ్యంగా భావిస్తూ, అలాంటి ఆ ప్రయాణంలో బీడీఎల్ అనేటువంటి ఒక పెద్ద కుటుంబం, నేను సముద్రంతోనే పోలుస్తాను బీడీఎల్ని ఎప్పుడు కూడా, ఒక ఓషన్ లాగా నాకు పరిచయమైనటువంటి బీడీఎల్ కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, వీరందరి యొక్క సాంగత్యంతో ఏర్పడినటువంటి ఆ బంధం ఏదైతే ఉందో నా కళ్ళ ముందు ఉన్నటువంటి ఈరోజు ఒక చిన్న ప్రపంచం ఇక్కడ చూస్తున్నాము. నా ఎంతోమంది అభిమానులు, బీడీఎల్ తోటి మిత్రులు, మా యొక్క సోదరిమణులు, అలానే ఈ చిన్నారులు, రేపటి పౌరులు, వీళ్ళంతా కూడా, వీళ్ళందరూ అలానే ఇప్పుడున్నటువంటి విన్నర్స్ ఫౌండేషన్ నూతన కమిటీ, ఇవందరినీ ఇక్కడ చూస్తున్న చిన్నగా చిన్న సముద్రంలోనే ఉంది ఇక్కడ. కానీ బీడీఎల్ అనే ఒక పెద్ద ప్రపంచం. ఇందాక శ్రీధర్ గారు మాట చెప్పారు, బీడీఎల్లో దాదాపుగా భారతదేశంలో ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, కానీ దాదాపుగా 650 ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. దాంట్లో ఏకైక సంస్థ, నేను గర్వంగా పోయే సంస్థ ఏదైతే ఉందో, సేవకు చిరునామాగా ఉన్న సంస్థ ఏదైతే ఉందో అది ఒకటే ఒకటి బీడీఎల్ భానూర్. బీడీఎల్ భానూర్ అది బీడీఎల్ ఎంప్లాయీసే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడ ఒక సేవా సంస్థను ఏర్పాటు చేసుకుని వేవ్ అనేటువంటి సంస్థ పెట్టుకొని తద్వారా వాళ్ళకు వచ్చేటువంటి రోజువారీ ఖర్చులన్నీ కూడా మిగిలిన డబ్బులు కూడా కేటాయించుకొని వేవ్ సంస్థ ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. బీడీఎల్లో దాదాపుగా 1990లో ప్రారంభమైనటువంటి మా యొక్క ప్రస్థానం దాదాపు ఇప్పుడు 2024 మార్చిలోకి వచ్చినాం. 2 రోజుల్లో ఉద్యోగ విరమణ అవుతుంది. ఇప్పటి వరకు చాలామంది ఈ యొక్క కార్యక్రమానికి ఉద్యోగ విరమణ సందర్భంగా మీ అందరి యొక్క ఆత్మీయ ఆశీస్సులతోటి, మీ అందరి ప్రోత్సాహంతో Raghu Arikapudi సత్కరించుకోవాలనేటువంటి ఒక ఆలోచన రావడమే గర్వంగా భావిస్తూ ఉన్నాం. ఇది నాది కాదు, ఇక్కడ ఉన్నటువంటి యొక్క అవార్డులు, రివార్డులు అన్నీ కూడా మనది, మనందరిది, బీడీఎల్ అని చెప్పి కోరుకుంటున్నా. ఇది రఘు కాదు. ఇక్కడ చాలామంది రఘు అని చెప్తున్నారు, కానీ ఇదంతా కూడా బీడీఎల్ సంస్థలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ, అలానే ఈ యొక్క భూమి ఎవరైతే ఉన్నారో దాదాపుగా 350 ఎకరాలు ఉంటుంది ఈ స్థలం అంతా కూడా, టౌన్షిప్ కానీ బీడీఎల్ కానీ కంపెనీ అంతా కూడా. ఈ యొక్క స్థలం ఎవరైతే స్థల దాతలు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి వచ్చినటువంటి సేవా గుణం, ఈ యొక్క భూమిలోనే ఒక ఐశ్వర్యం ఉంది. చాలా బీడీలు ఉన్నాయి, కానీ ఎక్కువ ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి నేర్పించింది ఎవరంటే భానూరు బీడీఎల్ ఎంప్లాయీస్. ఆ యొక్క స్థితి కారణం ఏంటంటే ఈ యొక్క భూమిలో ఉన్నటువంటి ఆ యొక్క చైతన్యం అలాంటిది. కాబట్టి ఈ భూమి దాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ఎవరైతే బీడీఎల్ ఎంప్లాయీస్గా వాళ్ళు ఇక్కడ పునరుద్ధరణ చేసుకొని మన చదువుకుని ఇక్కడ చాలామంది విద్యార్థులు మన పిల్లలు కూడా చదువుకొని విశ్వవ్యాప్తంగా పిల్లలంతా కూడా వెళ్ళున్నారు. వారందరి యొక్క ఆశీస్సులు, ఆశీర్వచనము, వారి యొక్క ప్రోత్సాహమే ఎంతోమంది ఈ సేవా దృక్పథంతో మనం బీడీఎల్ ముందుకు వెళ్తూ ఉంది. అదే మనకు బీడీఎల్లో కూడా సిఎస్ఆర్ అని ఒకటి ఉంటుంది. ఆ సిఎస్ఆర్ ఫండ్తో కూడా దాదాపుగా మనకు వచ్చేటువంటి ప్రాఫిట్లో నుంచి 2% ఆఫ్ the amount CSR fund తోటి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న ఎంతోమందికి సహాయపడుతూ ఉంటారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒక దాని సంస్థ ద్వారా ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ఏదైతే ప్రాఫిట్ వస్తుందో దాంట్లో 2% ఆఫ్ the amount సామాజిక సేవకు ఉపయోగిస్తుంటారు. అట్లా మన బీడీఎల్ సంస్థ కూడా దాదాపుగా ప్రతి సంవత్సరం ఒక జిల్లాను ఏర్పాటు చేసుకొని అలా దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి కూడా సేవలు అందిస్తూ ఉంది. ఒక బీడీఎల్లో ముఖ్యంగా ప్రధానంగా రెండు విషయాలు చెప్పుకోవాలి. ఇక్కడ విన్నర్స్ క్లబ్ ఒక్కటే కాదు, విన్నర్స్ ఫౌండేషన్ ఒక్కటే కాదు, మన దాదాపుగా మనకి 15 రకాల ఆర్గనైజేషన్స్ ఉన్నాయి బీడీఎల్లో. ఒకటి ఎస్సీ అసోసియేషన్, ఒకటి ఎస్టీ అసోసియేషన్, ఒకటి ఓబీసీ అసోసియేషన్, అలానే మళ్ళా కమ్యూనిటీ పరంగా కూడా రకరకాల ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మన దగ్గర. అలానే యూనియన్స్ మన దాదాపు బీడీఏ కానీ మొదలుకుంటే టీసీ కానీ, సిఐటి కానీ, బీడీకేఎస్ కానీ, ఈ అన్ని యూనియన్లు ఏవైతే ఉన్నాయో అందరూ రకరకాల గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్ అందరూ కూడా వాళ్ళకి వచ్చినటువంటి డబ్బులో నుంచి కొంత భాగాన్ని సమాజ సేవకు తీసుకొని, ఇందాక ఓబీసీ శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఈ సేవా కార్యక్రమాలు తీసుకొని సుదూర ప్రాంతాలకు వెళ్ళి మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలు కానీ, వెనుకబడినటువంటి తరగతిలో సమాజం సంబంధించినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేయడంలో బీడీఎల్లో ప్రతి ఒక్క అసోసియేషన్ ముందుండి ఇది మన బాధ్యతగా తీసుకొని సమాజ సేవ చేయడంలో బీడీఎల్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అక్కడ మళ్ళా టౌన్షిప్ వేవ్ మన ఉమెన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విప్స్ ద్వారా, ఉమెన్ ఇన్ పబ్లిక్ సెక్టర్ ద్వారా కూడా వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఒక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ముందుకెళ్తున్నారు. మనకి ధనంజయ్ గారు, ఎల్ ధనంజయ్ గారు స్ఫూర్తి అనే ఫౌండేషన్ బీడీఎల్లో ఉండేది గతంలో. వారి యొక్క స్ఫూర్తితోనే ఇవన్నీ కార్యక్రమాలకి బీజం వచ్చింది. తర్వాత వెంకటరామరెడ్డి గారు విన్నర్స్ క్లబ్ అనేటువంటి 2002 సంవత్సరంలో దాని యొక్క అంకురార్పణ చేశారు. అక్కడి నుంచి అది 2012 జూన్ 30న విన్నర్స్ ఫౌండేషన్గా దానికి రూపాంతరం చెంది గత 12-13 సంవత్సరాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్న విన్నర్స్ ఫౌండేషన్ దాని కారకులైనటువంటి దాదాపుగా 450 మంది వాళ్ళు ప్రతి నెల కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. 50 రూపాయలు మొదలుకొని దాదాపుగా 2000 రూపాయలు కూడా ప్రతి ఎంప్లాయ్ కూడా ఇస్తూ దాదాపుగా 37,000 రూపాయల అమౌంట్ ప్రతి నెల మనకు వస్తుంది. అది మా బీడీఎల్ విన్నర్స్ ఫౌండేషన్కి.